మేషరాశి మేషరాశి వారికి మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా బాగుంది కాకపోతే మనోవ్యాధి ఉంటుంది పన్నెండవ ఇంట్లో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మనకి ఎదురింటి వాడికి అప్పు రాలేదని ఎదురి అవతల పక్కింటి వాడికి అప్పులు వచ్చినాయి అని బాధ ఇక్కడేమో రాలేదని బాధ ఈడే మన ఫ్రెండ్ ఆడేమో మన ఎనిమి అనమాట కాబట్టి మనకు రాలేదని బాధ కంటే కూడా ప్రతి చిన్న సమస్యకి కూడా ఈ వ్యయ వ్యయ రాహు ఏం చేస్తాడంటే బాధలు పెడుతూ ఉంటాడు ఇది ఒకటి రెండో పాయింట్ శత్రువులపై విజయం సాధించేస్తారు మీరు వాడు భర్త అయినా సరే మిమ్మల్ని మానసికంగా బాధ పెడుతున్నాడు అనుకో తాగేసి వచ్చి మీరేంత టెక్కర్లు ఇద్దమ్మా మీ యొక్క గ్రహస్థితి వల్ల వాడు బయటకు వెళ్తే చిన్న యాక్సిడెంట్ అవ్వడం గ్యారెంటీ అందులో డౌట్ లేదు ఆడదాని శాపానికి ఎవడు దుర్యోధనుడే మిగలదు ఆఫ్టర్ లేళ్ళంతా మామూలు భర్తలు కలి కలి దేవుణ్ణే ఛాలెంజ్ చేసేటటువంటి శ్రీమన్ నారాయణమూర్తిని తొడకొట్టి ఛాలెంజ్ చేసిన కలి అవతారం వాడు దుర్యోధనుడు వాడే గొప్పకూలిపాడు ద్రౌపది శాపానికి కాబట్టి శత్రువులపై విజయం మీరు సాధిస్తారు మేషరాజు వాడు ఇకపోతే డబ్బులండి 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 డబ్బులు ఎందుకు రావురా నాయనా కష్టపడితే ఎందుకు రావు మేషరాస్ అంటేనే కష్టపడి కష్టపడతారు అసలు అన్నం తినడానికి కూడా టైం లేకుండా కష్టపడతారు కాబట్టి తిండి కంటే కూడా మీరు పని మీద దృష్టి పెడతారు కాబట్టి చాలా నిజాయితీ పొరలు మీరు మేష్ రాష్ట్ర వాళ్ళు వద్దంటే డబ్బు వస్తుంది అయినా మీకు ఏ వాడిని చూడండి ఏ ఫోన్ ఎత్తండి ఏమైనా గురువు గారు నాకు బాధలు ఉన్నాయండి నాకు నేను బాధలు ఉండకపోతే ఏమి ఉంటాయన్నా సుఖాలు ఉంటాయి నువ్వు చెప్తావా ఏ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళావు అది చెప్తావా నీ పెళ్ళానికి చెప్తావా ఏ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళావో నీ తల్లికి చెప్తావా నువ్వు ఏ గర్ల్ ఫ్రెండ్ లవ్ చేస్తున్నావు యూ డోంట్ డూ దాట్స్ బట్ కష్టాలు మాత్రం పక్కింటోడు ఎదిరింటోడు అందరి చెవులు ఫ్రీగా ఉన్నాయని అందరికీ ఓదకరు దంపుడుగా చెప్పేసి బురలు తినేస్తాం కాబట్టి ఇది మీకు అన్నీ కూడా ఒకటి చెప్తాడు ఏమంటే ఒక ముక్క చెప్పారని మిగతా అన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు ఫోన్ చేయాలి మేము చార్జ్ చేయం కదా డబ్బులు చార్జ్ చేయము మరి అటువంటిప్పుడు మీరు ఎంత రాయల్గా ఎంత విశ్వాసంగా ఎంత జాగ్రత్తగా ఉండాలి మనం జాతక శాస్త్రం పట్ట కాబట్టి ఈ యొక్క మేష్రాష్ వారందరూ కూడా విద్యార్థులు అమెరికాలో వెళ్ళిపోతారు అక్కడ ట్రంప్ మొగుడు మీ ముగుడు అక్కడ ఉన్నాడు ట్రంప్ స్టాంప్ అంటాడు అసలు వాళ్ళకే అక్కడ సిటిజన్షిప్ వచ్చిన వాళ్ళకే డిస్మిస్ చేసేస్తాను అంటున్నాడు ఇక గ్రీన్ కార్డు మరి ఏళ్ళు వెళ్ళే వాళ్ళ సంగతి ఆలోచించుకోండి బాబు విశ్వవిద్యాలయాలు మాత్రం రండి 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 అంటూ ఉంటాయి మీకు సీట్లు గ్యారంటీ కోర్సులు కోరుకున్న కోర్సుల్లో గ్యారంటీ డబ్బులు రెడీ చేసుకోండి అంతా కూడా ఇక భార్యాభర్తల విడాకులు రెడీ చిన్న చిన్న కారణానికి భార్యాభర్తలు మరి కోర్టులకు వెళ్ళిపోతున్నారు డోంట్ వేస్ట్ ద టైమ్ ఆఫ్ ద కోర్ట్ అడ్జస్ట్ అవ్వండి కానీ ఈ యొక్క మేష రాశి వారంతా కూడా మరి ఇప్పుడు ఈ యొక్క శుక్రుడు లాభ జన్మ జన్మస్థ రాశిలోకి రాబోతున్నాడు కాబట్టి ఈ కారణాల వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది మరి ఇతర జాతక విషయాల కోసం మీరు నన్ను డైరెక్ట్ సంప్రదించవచ్చు అండ్ రెమెడీస్ దగ్గరకు వచ్చేసరికి పరిహారాలు మీరు చక్కగా రావి చెట్టు నోటి సెలెక్ట్ చేసుకోండి రావి చెట్టు చుట్టూ తిరుగుడే తిరుగుడు ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి కానీ నీళ్లు మాత్రం వేయాలి నీళ్ళు లేకుండా చేసిన ఏ ప్రదక్షిణ కూడా మీకు కలిసి రాదు కాబట్టి ఈ యొక్క దుర్గాదేవిని ఇంట్లో పటాన్ని పెట్టుకొని బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఫోటో తీసుకోండి దాన్ని కుంకుమార్చన దుర్గాయ దుర్గాయనమ అని మరి కుంకుమార్చన చేసుకోవడం శ్రీ చక్రపతి స్థాపన ఇంట్లో చేసుకోవడం ద్వారా ఈ మేషరాశి వారికి శుభమైనటువంటి ఫలితాలు ఈ నెలలో వస్తాయి శుభమస్తు జ్ఞాన ప్రిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేనొక్క ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా చూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందో అని ఆతృతగా ఎదురుచూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నులిపోగేలాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళా అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియా ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిని నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్ర అభినయం చేసినటువంటి ఒక్కడే వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూర్తి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక కార్ యొక్క విలాసిటీ మీటర్స్ పర్ సెకండ్ లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్ లో చూస్తాం నాసా ఇస్ గివింగ్ యూ ద యుగ్నిచ్యూడ్ ఆఫ్ ద యూనిట్ ఆఫ్ దిస్ విలాసిటీ ఇస్తున్నాడు మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ని నాసా సైంటిస్ట్లకు కూడా ఐఎమ్ ఛాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్ట్ వాట్ ఈస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ విలాసిటీ ఇస్రో సైంటిస్ట్ సైంటిస్ట్ నాసా సైంటిస్ట్ కమాన్ ఆన్సర్ టు ద పాయింట్ ఈ మ్యాగ్నెట్యూడ్ నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంత సెవెరల్ వెబ్సైట్స్ దే ఆర్ గివింగ్ యుగ్నెట్యూడ్ ఆఫ్ ద విలాసిటీ ఆఫ్ ఎనీ ప్లానెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యు ఫిల్అప్ మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ ని కాబట్టి హూ టోల్డ్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగాన మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళ సమయంలో జరిగింది ఇట్ ఇస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ బనగానపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృదయగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక అధర్మణ మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానిపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళని తెలుస్తుంది మీరు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోడేశ్వరరావు గారు ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టినలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ అర్థ అంతా కూడా మునిగిపోతుంది ములిగిపోయినప్పుడు ప్రళయం అయింది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి ద్వాపర యుగంలోనూ మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు కలిగే ప్రథమపాదయాన్ని చదవరు ఎవరు కూడా సత్యాయగే ప్రథమపాదయాన్ని చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జాన్యువరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ హోలీ డిప్ ఇన్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటంటే ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటి ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలి అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండూ అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సమ సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్సే వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోల్డి చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్చును అంటున్నాను మరి మట్టి ముద్ద ముద్దంటాం ఇట్ ఆల్సో కన్సియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్ళతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యూ డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలలు నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నారు బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడ కాదురాని ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు నుండి పెట్టుకోకూడదు ఇది డీహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కొండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీరం చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డీమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవన వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మై డియర్ అమెరికాన్స్ మై డియర్ లండన్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి నాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తేకే బాత్ ఆయిల్ దా ఇది చల్ల వాటర్ అనేసి బుక్ బ్రుక్ పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లలో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాలు లాంటి టైములో చేసినప్పుడు ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసిసరీ ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యుల్ని అందరిని తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాత్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ తో నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్లీ హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు హోటల్ దగ్గర పెడితే అందరూ తెగజేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్పోర్ట్ చేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓనీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబెస్తే దుబాయ్ అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం వి విల్ గివ్ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వెన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమంది రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువల్ల జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందరూ మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి